అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2026లో ఖచ్చితంగా జరిగే కొన్ని సంఘటనలు ఇవే. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనడం వినడం మనకు పరిపాటే. పైష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాలలో ఇలా చెప్పినవారి పేర్లు అనేకం వెలుగులో ఉన్న ప్రపంచమంతా పరిచయమున్న పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలానే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరచుకుంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతి నదీ తీర ప్రాంతంలో జన్మించారని చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముని జననం ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచింపబడింది. ఆంగ్లేయ, మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక, రాజకీయ పరిణామాలు సూచింపబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక వలన అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురికావడం లాంటి సామాజిక విషయాలు వీటిలో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగాంతాన తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు సూచింపబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మల వాటి కాలం ఆయన వివరించిన తీరు నమ్మడం సామాన్యులకు కష్టమే. బ్రహ్మంగారి కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలు ప్రధానంగా కందిమలేపల్లెలో బ్రహ్మంగారి సమాధి దగ్గర చెక్కపెట్టెలో, ముడుమాల గ్రామంలో సిద్ధయ్యమల్లో గర్భగుడిలో బ్రహ్మంగారి పాదుకల చెంత చెక్కపెట్టెలో, కడప జిల్లా నగరిపాటిలో రంగరాజు మగంలోని గర్భగుడిలో ఉండి ఈ మూడు ప్రతులు నిత్య పూజలందుకొంటున్నాయి. కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలన్నీ ఇప్పటికీ బనగానపల్లె చింతచెట్టు పాతరలో ఉన్నాయని అంటారు. బ్రహ్మంగారి పెద్ద కుమారుడు మయాధ్యక్షుడుగా ఉన్న కాలంలో రంగరాజు అనే భక్తుడు మూడు గ్రంథాలను మాత్రం వెలికితీశాడు. రంగరాజు జన్మించకముందు బ్రహ్మంగారు రంగరాజు తండ్రికి ఇచ్చిన రాగిశాసనంలో బ్రహ్మంగారి మనుమరాలు ఈశ్వరమ్మకు రంగరాజుకు వివాహం చేయాలని బ్రహ్మంగారు నిర్ణయించినట్లున్నందున రంగరాజు కందిమల్లేపల్లె వచ్చి ఈశ్వరమ్మను తనకిచ్చి వివాహం చేయవలసిందని అడిగాడు. బ్రహ్మంగారు ఏ విషయాన్నైనా కాలజ్ఞానంలో నిక్షేపిస్తాడు. కాలజ్ఞానంలో ఆధారం చూపించమని బ్రహ్మంగారి కుమారులు అడిగారు.
అప్పుడు బనగానిపల్లె వెళ్లి చింతచెట్టు పాతర తెరచి 3 గ్రంథాలను మాత్రం రంగరాజు బయటకు తీయగలిగాడు. దానిలో ఆధారాలు దొరకక రంగరాజు నగరిపాటిలో అగ్నిప్రవేశం చేశాడు. ఆ స్థలంలో ఒక మయం నిర్మించారు. ఆ తాళపత్ర గ్రంథాలను అక్కడే భద్రపరచారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2026లో ఖచ్చితంగా జరిగే కొన్ని సంఘటనలు ఇవే. ఆ భయంకరమైన సంఘటనలు ఏమిటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మనందరి ఆరాధ్య దైవం శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామివారు ఆయన రచించిన కాలజ్ఞానం వరకు జరగబోయే ప్రతి సంఘటనకు ఒక దర్పణం లాంటిది. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన చెప్పిన మాటలు ఈనాటికి అక్షర సత్యాలు మన కళ్లముందే జరుగుతూ ఉంటుంటే ఆశ్చర్యం కలగకమానదు. ఆయన చెప్పినవి కేవలం దృశ్యాలు కావు, అవి రాబోయే కాలానికి హెచ్చరికలు. ధర్మం పెరిగిపోయినప్పుడు ప్రకృతి ఎలా స్పందిస్తుంది, ఎలాంటి పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుంది అనే విషయాలను ఆయన తన దివ్యదృష్టితో చూసి కాలజ్ఞానంలో పొందుపరిచారు. అనంతరం ధర్మం పెరిగిపోయి మానవత్వం ధర్మాన్ని నిలబెట్టడానికి, రాబోయే విపత్తుల నుండి ప్రజలను హెచ్చరించడానికి ఎందరో మహానుభావులు ఈ పుణ్యభూమిలో జన్మించారు. భవిష్యత్తును రేఖల స్పష్టంగా చూసి తన కాలజ్ఞానంతో ప్రపంచాన్ని నివారిపరిచిన త్రికాలజ్ఞాని శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కులమతాలకు అతీతంగా మానవులందరూ ఒక్కటేనని చాటి చెప్పిన మహనీయుడు. బ్రహ్మంగారు రచించిన గ్రంథం ఒక హెచ్చరిక, ఒక దిక్సూచితో భవిష్యత్తులో జరగబోయే వింతలను తాళపత్ర గ్రంథాలలో నిక్షిప్తం చేశారు. ఇప్పటికే నిజమయ్యాయి. విమానాలు వంటి ఆధునిక ఆవిష్కరణల గురించి వందల సంవత్సరాల క్రితమే ప్రస్తావించారు. బ్రిటిష్ వారి స్వతంత్రం చారిత్రక ఘట్టాలను కూడా ఆయన ముందే ఊహించి చెప్పారు. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే ప్రజలకు అపారమైన నమ్మకం, కాస్త భయం కూడా. అందులో చెప్పినవి జరుగుతాయా లేదా అన్న సందేహం కొందరిలో ఉన్న ఒక్కొక్కటిగా నిజమవుతున్నప్పుడు మాత్రం అందరూ ఆశ్చర్యపోగా తప్పదు. 2026వ సంవత్సరంలో కూడా కొన్ని వింతైన మరియు భయంకరమైన సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఇంతకీ 2026లో ఏం వింతలు జరుగుతున్నాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. బ్రహ్మంగారు ఇప్పటివరకు చెప్పినవి జరిగిన కొన్ని సంఘటనలు, అలాగే జరగబోయే సంఘటనలు ఇవే. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయి. కాశీపట్నం 40 రోజులపాటు పాడుబడుతుంది. ఒక అమ్మ వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ తెరమీది బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ఎన్టీఆర్, జయలలిత తదితరులు. చలనచిత్రాలు, రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ప్రజాప్రభుత్వాలు, ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేకమంది మరణిస్తారు. విమాన ప్రమాదాలు, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. హైదరాబాదులో తురకలు హిందువులు ఒకరిని ఒకరు నరుకుని చనిపోతారు.
దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. చిత్రవిచిత్రమైన యంత్రాలు వస్తాయి. కాని చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోల పరుస్తాయి. శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. లాల్ బహదూర్ శాస్త్రి. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరివలన ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. నది గండకి ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయి. నేపాల్ భూకంపము. వేశ్యల వలన ప్రజలు భయంకర రోగాలకు గురి అవుతారు. మనుషులు వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి డబ్బే ప్రధానమవుతుంది. రాజులు తమ ధర్మాన్ని మరచి విందులు వినోదాలలో మునిగి ధర్మభ్రష్టులవుతారు. శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాలవారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనం అవుతారు. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర కర్మలను ఆచరించటం వలన దేశం కల్లోలితమవుతుంది. చోళమండలం నష్టాలపాలవుతుంది. వావివరసలు గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషిస్తారు. ప్రజలు కొరువులను నోట పెట్టుకుని తిరుగుతారు. కొండలు మండుతాయి. జనుల కడుపులో మంటలు పుడతాయి. నోటిలో బొబ్బలు లేస్తాయి. నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు మరణిస్తారు. జంతువులు అలాగే చస్తాయి. దుర్మార్గులు రాజులోతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాలపాలై హీనంగా మరణిస్తారు. మతకలహాలు పెరిగి ఒకరిని ఒకరు చంపుకుంటారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారు. మాచర్లలో రాజులంతా ఒక స్త్రీ వలన కలహించుకుని మరణిస్తారు. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజల మరణానికి హేతువోతాయి. ఒకరి భార్యను ఒకరు వశపరచుకుంటారు. స్త్రీ పురుషులిరువురూ కామపీడితులవుతారు. వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. 5000 ఏళ్ల తరువాత కాశీలో గంగ కనిపింకుండా మాయమైపోతుంది. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమవుతాయి. కృష్ణానది మధ్య బంగారు తేరు పుడుతుంది. అది చూసినవారికి కండ్లు పోతాయి. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. 5000 ఏళ్ల తరువాత నేను వీరభోగ వసంతరాయలుగా అవతరించి ధర్మాత్ములను కాపాడి పాపాత్ములను శిక్షిస్తాను. నా భక్తులు తిరిగి నన్ను చేరుకుంటారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి.
తూర్పు నుండి పడమరకు ఒక యోజనము ప్రమాణం వెడల్పుగా ఆకాశంలో చెంగావిచీర కట్టినట్లు కనపడుతుంది. ఎంతో మందిమార్బలమున్న రాజులు సర్వనాశనమైపోతారు. గ్రామాలలో చోరులు పెరిగిపోతారు. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులు పుట్టి ప్రజలు కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిలబడినవారు నిలబడినట్లు మరణిస్తారు. రాత్రింబవళ్లు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తామ చస్తామని పలుకుతూ వెలుపలికి వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి 8 రోజులుండి మేకలా కూసి మాయమవుతుంది. శ్రీశైలంలో అగ్నివర్షం పుడుతుంది. గుగ్గిళ్ల బసవన్న నందీశ్వరుడు రంకెలు వేస్తాడు, ఖనఖనమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుండి మాటల రూపంలో శబ్దం వినపడుతుంది. విషవాయువు కొట్టినప్పుడు శివునికంట నీరు కారుతుంది. గ్రామాలలో పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం నా మయానికి పూజలు జరుగుతాయి. నా మయానికి ఈశాన్యంలో ఒక చిన్నదానికి ఒక చిన్నవాడు పుడతాడు. అతడు నేనే దేవుడినని నన్ను పూజించండి అని పలుకుతాడు. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగులవాన పడి నిప్పులవాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. పంది కడుపున ఏనుగు పుడుతుంది. మేక కడుపున 5 తలల మేకపోతు పుడుతుంది. బనగానపల్లెలో కాలజ్ఞాన పాతరమీద వేపచెట్టుకు చేమంతిపూలు పూస్తాయి. గుణవంతులందరూ బనగానపల్లె చేరుకుంటారు. బనగానపల్లె నవాబు కొంతకాలం మాత్రమే పాలన చేస్తాడు. ఆ తరువాత బనగానపల్లెను ఇతర రాజులు స్వాధీనపరచుకుంటారు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడుతుంది. అందువల్ల ఎందరో నష్టపోతారు. గోలుకొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్టణం ఏలుతారు. మహానంది మరుగున మహిమలు పుడతాయి. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన తరువాత వందలాది మంది మరణిస్తారు. ఆవు కడుపులోని దూడ అదేవిధంగా బయటకు కనిపిస్తుంది. పిల్లలు లేని స్త్రీలకు పిల్లలు పుడతారు. కృష్ణ గోదావరుల మధ్య మహాదేవుడను పేరశైవుడు జన్మించి మతభేదం లేక గుడులు గోపురాలు నిర్మించి పేరు ప్రఖ్యాతులు పొందుతాడు. ఊరూరా గ్రామ దేవతలు ఊగసలాడతారు. కుంభకోణ, గోకర్ణ క్షేత్రాల మహిమలు తగ్గిపోతాయి. కంచి మహత్యం మాత్రం పెరుగుతుంది. పతివ్రతలు పతితలోతారు. వావి వరసలు పాటించకుండా ప్రవర్తిస్తారు. ఆచారాలన్నీ సమసిపోతాయి. శ్రీశైల క్షేత్రాన కళ్ళు, చేపలు అమ్ముతారు. వేశ్యాగృహాలు వెలుస్తాయి. మందుమాకులకు లొంగని వ్యాధులు ప్రబలుతాయి. స్త్రీ పురుషులంతా దురాచార పరులవుతారు. స్త్రీలు భర్తలను దూషిస్తారు. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది.
నిప్పులవాన కురుస్తుంది. గుండ్లు తేలుతాయి. బెండ్లు మునుగుతాయి. చివరకు శివశక్తి అంతా లేకుండా పోతుంది. నేను తిరిగి వచ్చేసరికి జనులు ధనమధాంధులు, అజ్ఞానులై కొట్టుకు చస్తారు. నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ నశిస్తాయి. పర్వతాలమీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండలను పగుల కొడతారు. కాశీదేశంలో కలహాలు చెలరేగుతాయి. నేను వచ్చేసరికి విధవా వివాహాలు జరగటం మామూలైపోతుంది. వావి వరసలు లేకుండా వివాహాలు జరుగుతాయి. కులగోత్రాలు నీతిజాతి లేని పెళ్లిళ్లు జరుగుతాయి. పార్వతీ అవతారాలను డబ్బులకు అమ్ముకుంటారు. బసవన్న రంకే వేస్తాడు. తిరువళ్ళూరు వీరరాఘవస్వామికి చెమటలు పడతాయి. భద్రకాళి కంపస్తుంది. కంచి కామాక్షమ్మ దేహాన చెమట పడుతుంది. కంటనీరు, పాలిండ్ల పాలు కారుతాయి. స్త్రీల కంట నెత్తురు బిందువులు రాలుతాయి. వడగండ్ల వాన కురుస్తుంది. బాణవర్షం కురుస్తుంది. బావులు, చెరువులు, నదుల నీరు ఇంకినా జజ్జేరు నీరు మాత్రం ఇంకిపోదు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయకోతులను ఆడిస్తుంది. కృష్ణవేణి ఉప్పొంగి దుర్గమ్మ ముక్కుపుడక తాకుతుంది. కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది. కుంభకోణంలోని ఆలయం కుప్పకూలుతుంది. అచ్చమ్మ వంశం సర్వనాశనమై వారి వంశం అంతరించిపోతుంది. నారాయణమ్మ వంశస్థులు మయాధిపతులవుతారు. నీవు ఇకనైనా ఈ భ్రాంతిని విడిచిపెట్టు అని చెప్పి గోవిందమ్మ దుంహకాన్ని పోగొట్టాడు. 2026లో ధాన్యం ధరలు ఆకాశాన్ని, అంటి బంగారం ధరలు పాతాళానికి పడిపోతాయి. జనం తినడానికి తిండిలేక అడవుల పాలవుతారు. రాజకీయాల్లో ఆధిపత్యం పెరిగి వారి కారణంగా దేశంలో అశాంతి నెలకొంటుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం నశించి సోదరుడే సోదరునికి శత్రువు అవుతాడు. భార్యాభర్తల మధ్య సంబంధం బలహీనపడి వివాహేతర సంబంధాలు ఎక్కువవుతూ ఉంటాయి. ఒక పిల్లి కడుపున కుక్క పుడుతుంది. 7 ఏళ్ల బాలిక గర్భం దాలుస్తుంది. అంతుచిక్కని రోగాలు ప్రజలను పట్టిపీడిస్తూ ఉంటాయి. మనిషి ప్రేమ ఆప్యాయతలు నశించి కేవలం ధనమీదే వ్యామోహం పెరుగుతుంది. గురువులను శిష్యులు, తల్లిదండ్రులను పిల్లలు గౌరవించరు. పూజించిన విగ్రహాలకు చెమటలు పడుతూ ఉంటాయి. ఆ సమయంలో ఒక మహాపురుషుడు నుదిటిన విభూతి రేఖలతో చేతితో ఖడ్గంతో ధర్మసంస్థాపన కోసం బయలుదేరుతాడు. అతనే నా అంశ, అతనే వీరభోగ వసంతరాయులు. అతను మొదట తన అనుచరులను సమీపించి ఆ ధర్మాన్ని, అన్యాయాన్ని ఎదిరిస్తాడు. హత్యలకు, రేపులకు సినిమాలు ఇన్స్పిరేషన్గా సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలు అయినా ఆడుతూ ఉంటారు. భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్లు అలాగే ఇద్దరు ఆడవాళ్లు అంటే ఆడా ఆడా మగా మగా పెళ్లి చేసుకుంటారు. లింగమార్పిడి వల్ల వారి కడుపున బిడ్డ జన్మిస్తుంది అని కూడా బ్రహ్మంగారి చెప్పారు.
ఇప్పుడు ఉన్న ఈ రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, మగవారు మగవారిని, ఆడవారు ఆడవారిని పెళ్లిళ్లు చేసుకుంటూ ఉన్నారు. హోమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ, ఆడ ఆడ పెళ్లిళ్లు చేసుకుంటూ ఉన్నారు. బర్రె కడుపున గొర్రెపిల్ల పుడుతుంది. అక్రమ సంబంధాలు పెట్టుకునే వారికి ఎలాంటి శిక్షలు ఉండవు. మేక మనిషిగా అవతారం ఎత్తుతుంది. మనుషులమీద పెత్తనం చెలాయిస్తుంది అని కాలజ్ఞానంలో ఉంది. కన్న తల్లిదండ్రులను చంపుతారు. అలాగే తల్లిదండ్రులే పిల్లలను కడతేరుస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.